రొయ్యల వర్షం. అనగనగా ఆశాపూర్ అని ఒక గ్రామం. ఆ గ్రామానికి ఒక విచిత్రత ఉంది. కొండల మధ్యలో ఉండే ఆశాపూర్లో ప్రతిరోజు పొద్దున్నే రొయ్యల వర్షం కురిసేది. రొయ్యలు వానజల్లులా పడేవి. ఊరంతా ఒక నిర్ణయానికొచ్చి ప్రతి ఒక్కరూ ఒక పెద్ద బుట్ట పట్టుకుందాము, అవే పక్క ఊళ్ళకి వేలల్లో అమ్ముకుందాం అని నిర్ణయించుకున్నారు. రాజయ్య అనే ఒక వ్యక్తి రోజులానే రాత్రి పనంతా అయిపోయాక ఆరు బయట పెద్ద బుట్ట పెట్టుకున్నాడు. చుట్టుపక్క ఇళ్లని చూస్తే అందరి ఇళ్ల బయట అప్పటికే బుట్టలు పెట్టి ఉన్నాయి.
ఈరోజు నేనే ఆలస్యంగా పెట్టాను
అని అనుకుని లోపలికెళ్లి పక్క సిద్ధం చేసుకున్నాడు.
దేవుడా, ఎప్పట్లాగే మా బుట్టలు రొయ్యలతో నిండేలా చూడు
అని కోరుకుని పడుకున్నాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నల్లమొబ్బులు రొయ్యల వర్షం మొదలైంది. రాజయ్య అనుకున్నట్టే అందరి బుట్టలు నిండేటట్టు ఎక్కువే పడ్డాయి. రాజయ్య నిద్రలేచి బయటకొచ్చి బుట్ట నిండా రొయ్యలు నింపుకున్నాడు. సైకిల్ మీద బుట్ట పెట్టుకుని పక్క ఊరికి వెళ్ళాడు.
రొయ్యలమ్మా రొయ్యలు, తాజా రొయ్యలు
అంటూ అమ్ముతున్నాడు. ఇదిగో రొయ్యలు, ఇలారా
చెప్పండమ్మా
అని ఇంటి దగ్గర ఆగి
ఎంతకు కావాలి
అని అడిగాడు రాజయ్య. ఐదు రూపాయలకి ఎంతొస్తాయి? రెండు గుప్పెడు చిన్న రొయ్యలు తీసి గిన్నెలో పెట్టి చూపించి ఇలా చెప్పాడు.
ఇదిగో అమ్మా, ఇలా వస్తాయి.
ఆ, ఇద్దరికి సరిపోతాయిలే, ఒక్క నిమిషం గిన్నె తీసుకొనొస్తా అంటూ తన ఇంటి లోపలికి వెళ్ళింది. సరే అని అవి అలా పక్కన పెట్టి ఉంచాడు. ఈలోగా ఆవిడ ఒక చేత్తో గిన్నె, ఇంకొక చేతిలో ఐదు రూపాయల బిల్లా పట్టుకుని బయటకొచ్చింది. ఇదిగో బాబు అంటూ డబ్బులిచ్చి రొయ్యలు తీసుకుని లోపలికెళ్ళిపోయింది. రాజయ్య సైకిల్ ఎక్కుతూ ఉండగా పక్కనే వెళ్తున్న ఒక పెద్దాయన రాజయ్యని పిలిచి,
ఇదిగో బాబు, మీది ఆశాపూరే కదా? అవునండి, మీ ఊరి గురించి విన్నాను. అక్కడ జరిగేది ఓ పెద్ద అద్భుతం. అవునండి, ఆ దేవుడి దయ. ఆ సక్రమంగా వ్యాపారం చేసుకోండి మరి. ఇంతకీ రొయ్యలు తాజాగా ఉన్నాయా? ఆ ఉన్నాయ్యా, రోజంతా తాజాగానే ఉంటాయి. రేపు మళ్ళీ కనబడు, తీసుకుంటాను. సరేనా? సరేనయ్యా, రేపు వస్తాను
అని రాజయ్య సైకిల్ తీశాడు. అప్పల్రాజు కూడా వెళ్ళిపోయాడు. ఈ రొయ్యల వర్షం కారణంగా ఆశాపూర్ కలకలలాడుతుంది. అక్కడ ప్రజలంతా ఆనందంగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. సంపదలు వస్తున్నాయిగా మరి. అలా కొన్ని రోజుల తర్వాత ఆ ఊరి యువత వ్యాపారం చేస్తామని ముందుకొచ్చారు. పెద్దవాళ్లంతా కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఐదుగురు వచ్చి మాట్లాడారు.
మీ అందరితో ఒక విషయం మాట్లాడాలండి
అని వాళ్ళ ఐదుగురిలో ఒకడు ముందుకొచ్చి అడిగాడు.
ఏమైందిరా, మొత్తం అందరూ కలిసొచ్చారు? ఏం అవ్వలేదయ్యా, మేము ఐదుగురం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. మిమ్మల్ని అడుగుదామని ఇలా వచ్చాం.